తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఒక ఆయనకి అనుకోకుండా ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిండు. అధిరోహించినప్పటి నుంచి ఆయనకి అన్ని రకాలుగా ఎట్లా అవకాశాలు కలిసి వస్తున్నాయి అని అంటే, ప్రధాన ప్రతిపక్షంగా ఇంకో పార్టీ అత్యంత దారుణంగా విఫలమవుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళిద్దరూ త్వం శుంఠ త్వమేవ శుంఠ అని చెప్పి, నువ్వు నువ్వు శుంఠవా నీకంటే పెద్ద శుంఠ నేనా అని చెప్పి ఇద్దరు తిట్టుకోవడమే సరిపోతుంది. అటు భారాస నుంచి కేటీఆర్, హరీష్ రావు, ఇటు రేవంత్ రెడ్డి భూత్ పురాణాన్ని వినిపిస్తూ ఉన్నారు. కానీ అప్పుడప్పుడు ఏం చేస్తూ ఉంటాడు అని అంటే, రేవంత్ రెడ్డి కొన్ని ఫ్రస్ట్రేషన్లకు వెళ్ళి భారతీయ జనతా పార్టీ నుంచి నాణ్యమైన ప్రశ్నలు తెలంగాణ సమాజానికి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీల మీద ప్రశ్నించిన సందర్భంలో ఈయన టాపిక్ని డైవర్ట్ చేస్తూ, లేకపోతే తన అబద్ధాలను పుంకాన్ పుంకాలుగా వదలవేస్తూ చెప్పేటువంటి అబద్ధం ఏంది అని అంటే, కేంద్ర ప్రభుత్వము ఏం చేసింది, కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది. అటువంటి సందర్భంలోనే మొన్న అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక మాట ఏమంటాడు అని అంటే, కేంద్ర ప్రభుత్వము లేకపోతే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఏ రాష్ట్రాలలో మీరు ఉద్యోగాలు ఒక సంవత్సరంలో యాభై వేల ఉద్యోగాలు ఇచ్చారు, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రము నీళ్ళు నిధులు నియామకాలు అనే ట్యాగ్ లైన్ మీద ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ విషయంలో దానిపైననే నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొని చేసినటువంటి సందర్భం. దానికి కంటిన్యూషన్గానే ఆ రోజు ఉన్నటువంటి భారాస ఉద్యోగాలు ఇయ్యలేదని చెప్పి మీరు అశోక్ నగర్ చౌరస్తా, ఆర్టీసీ క్రాస్ రోడ్ లాంటి నిరుద్యోగులు లేదంటే కోచింగ్ సెంటర్లలో సంవత్సరాలు సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతున్నటువంటి యువతనందరినీ మీరు ఆకట్టుకొని అబద్ధాల ద్వారా ఆకట్టుకొని చెప్పినటువంటి అబద్ధాలు. మిగతా రాష్ట్రాలన్నింటిలో ఇంత పెద్ద స్థాయిలో ఖాళీలు ఉంటే ఒకవేళ అది భర్తీ చేస్తున్నాము. కానీ నేను ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు ముందు చూపుతోటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ రోజ్గార్ మేళా యోజన ద్వారా పది లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని ఆయన ఒక నిబద్ధతతోటి కంకణ బద్దులై ఆయన గత పదమూడు ఎడిషన్లలో ఈరోజు పద్నాలుగో ఎడిషన్లలో డెబ్బై ఒక్క వేల ఉద్యోగాలను ఆయన ఆన్లైన్ వర్చువల్ విధానం ద్వారా ఉద్యోగస్తులందరికీ అపాయింట్మెంట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజుకి చూసుకుంటే ఈ పద్నాలుగు ఎడిషన్లలో ఆయన దాదాపు ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చారు. దాంతోపాటు మొన్ననే డిఓపిటికి సంబంధించి director of directorate of personnel training అని చెప్పి కేంద్ర ప్రభుత్వ మంత్రి కేంద్ర ప్రభుత్వ మంత్రి జితేంద్ర సింగ్ గారు రాజ్యసభలో సమాధానం ఇస్తూ, మీరు ప్రతిసారి బడుగు బలహీన వర్గాలు లేకపోతే బీసీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా మీ యూపీఏ వన్ టూ హయాంలో చేసినటువంటి ఉద్దారకం వల్ల అనేక మంది ఈ బడుగు బలహీన వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మీరు ఉద్యోగాలు భర్తీ చేయకపోవడం వల్ల ఏర్పడినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు కూడా నాలుగు లక్షల ఉద్యోగాలు మొన్నటికి రెండు వేల పదహారు నుంచి మొన్నటి వరకు నాలుగు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసినామని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తన నిబద్ధతను చాటుకుంటూ అన్ని వర్గాల అభివృద్ధి సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్పి ముందుకెళ్తా ఉంది. కాబట్టి మీరు అవాకులు చెవాకులు ఇంకా నుంచైనా మాని మీ స్టాండర్డ్స్ ముఖ్యమంత్రి స్టాండర్డ్స్ అని గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.